జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని దుబ్బ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఒగ్గు పూజారులు కమనీయంగా రమణీయంగా నిర్వహించారు. దుబ్బ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రోజున dharmaram గ్రామానికి చెందిన ఒగ్గు పూజారులు రాజకుమరయ్య, ఐలయ్య, మల్లేష్, మేడిపల్లి రవీందర్, సదానందంతో పాటు మరికొంతమంది ప్రధాన పూజారులు కలిసి మల్లన్న ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. సోమవారం రోజున దృష్టి కుంభం తీసి పెద్దపట్నం వేశారు. అనంతరం దుబ్బ మల్లికార్జున స్వామిని బలిజ మేడాలమ్మ అలాగే గొల్లకేతమ్మల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా పట్టు వస్త్రాలతో అలంకరించి పెద్దపట్నం ఎదుట కూర్చోబెట్టి వందలాది మంది భక్తులు వీక్షిస్తూ ఉండగా కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. తెల్లవారుజామునే జరిగే ఈ ఉత్సవానికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి దుబ్బ మల్లికార్జున స్వామి కళ్యాణ ఘట్టాన్ని కనులారా వీక్షించారు. అనంతరం రథం తిరిగే కార్యక్రమాన్ని ప్రారంభించి జాతరను ప్రారంభించారు. వివిధ గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దుబ్బమల్లన్న స్వామిని పూజించడంతో పాటు అక్కడే ఉండి పట్నాలు వేస్తూ మొక్కులు చెల్లించుకున్నారు. జమ్మికుంట పట్టణంలోని పుర ప్రముఖులతో పాటు కౌన్సిలర్లు, నాయకులు తదితరులు దుబ్బమల్లన్న స్వామిని దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాలను వీక్షించడానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో కొండపల్లి సుభద్ర ఆధ్వర్యంలో మున్సిపాలిటీ సహకారంతో అన్ని రకాల ఏర్పాట్లను సిద్ధం చేశారు.
ఈ మల్లికార్జున స్వామిని మొక్కాలని రథాన్ని చూడండి, అన్నదానం చేస్తాడు. ఈ సంవత్సరం కూడా అన్నదానం చేస్తున్నారు. రథాన్ని తెయించినారు. అవతల కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ పాట పాడాలి. పంజాలు అందరికి కడదాము, అందరికి కడదాము, లేకుంటే తెప్పిస్తాము. భగవంతుడు వాడతలేరు. మల్లికార్జున సేవలో మహిమతో గణనాయక శరణు శరణయ్యా శరణు లింగయ్యా.
శ్రీ మల్లికార్జుని సేవలు మహిమతోటి నాయక.
వచ్చిన మీరందరూ కొద్దిగా నిశ్శబ్దంగా ఉండి ఇక్కడ చేసేటువంటి దాన్ని తిలకించి ఆ స్వామివారి కృప ఇక్కడ తెలిసినప్పుడు
కళ్యాణమే వీరి దేవాల కళ్యాణము విద్యులక్ష్మీ సోమానము శ్రీశైల మల్ల కళ్యాణము నాయలోన మల్లయ్య
సూర్యుడా చంద్రుడా కళ్యాణమే చుక్కలారా మీకు సోమారము.
రామ రామేతి మధురం మధురాచల వందనా.
సామధాన సుముహూర్త సావధాన శుభలగ్న సావధాన. హర హర మహాదేవ్.
దయచేసి ఒక పూజారులు భక్తులు రథాన్ని బట్టి రాజు దాన్ని నరుకోబట్టంగా శాంత పట్టుకోరు ఇట్లా ఇప్పటికడ వేసినాక వస్తున్నారు. అందరూ చప్పట్లతో చప్పట్లతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులకు మనవి, ఎవరన్నా.
రథము స్వామివారు.
కళ్యాణ మహోత్సవం సందర్భంగా 216 పెద్దపట్నం సందర్భంగా ఒక 116 వారి కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లులు, మనవలు, మనవరాలు ఇష్ట సమ్మతి అష్టభాగ్యం కలిగి ఆ దుబ్బా మల్లన్న స్వామి వారికి సహకారమై ఉండి ఎగేడోలు ఎగవటే మొగేడోలు వీణవంక వాస్తవ్యులు పాడి ఉదయ్ నందన్ రెడ్డి గారు భీష్మాసీడు పార్వతి పాండుగ దేవుని కళ్యాణం లోపల దుబ్బ మల్లన్న స్వామి పెద్దపట్నం కళ్యాణ మహోత్సవం సందర్భంగా 516 అర్చనేసిళ్ళు వారికి కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లులు, మనవలు, మనవరాళ్ళు, ఎంతందు వ్యవసాయమందు, ఉద్యోగమందు, వ్యాపారమందు దుబ్బ మల్లన్న స్వామి సహకారమై ఉండి ఇష్ట సమ్మతి అష్టభాగ్యం ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిగి ఒగ్గుల దీవెన వధువులు వర్ధిన భాగ్యాలు కలిగని.
సాత కాదా? బొట్టు పెట్టుకుంటున్నాను.